హాయ్ ఫ్రెండ్స్, అందరు బాగున్నారా? మేము కానీ బాగున్నాం ఫ్రెండ్స్. మా ఇంటి పక్క అమ్మాయి అయితే ఊటీ వెళ్ళింది ఫ్రెండ్స్. వాళ్ళ కాలేజీ వాళ్ళు ట్రిప్ అయితే తీసుకెళ్ళారు. ఊటీ అయితే వెళ్ళింది ఆ అమ్మాయి. కొన్ని వీడియోస్ అయితే తీసుకొచ్చింది, నాకు సెండ్ చేసింది. నేనైతే మన ఫ్యామిలీ అందరు చూస్తారని చెప్పి యూట్యూబ్లో అయితే అప్లోడ్ పెట్టాను. చూడండి ఫ్రెండ్స్, మీలో ఎంతమందికి జెయింట్ వీల్ ఎక్కడము ఇష్టమో కామెంట్ చేయండి. నాకైతే చాలా భయం ఫ్రెండ్స్ జెయింట్ వీల్ ఎక్కాలంటే. నేను ఆల్మోస్ట్ చాలా తక్కువ టైమ్స్ ఎక్కాను, ఒక్కసారే కావాలి ఎక్కాను చిన్నప్పుడు, అంతే. మళ్ళీ అయితే ఎక్కలేదు జెయింట్ వీల్. మా మహేష్కి అయితే జెయింట్ వీల్ ఎక్కడం అంటే చాలా ఇష్టము. ఎన్నిసార్లైనా వద్దు అని మాత్రం అన్నాడు, అంత ఇష్టము జెయింట్ వీల్ అంటే మహేష్కి. మేఘనా పాపకు కూడా నాలాగే చాలా భయం ఫ్రెండ్స్, అందుకే అసలు ఏం ఎక్కదు అది. మా వీడియో నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి, కామెంట్ కానీ చేయండి, లైక్ కానీ చేయండి ఫ్రెండ్స్. అక్కడ వీడియోలు ఇంకా కొన్ని ఉండే ఫ్రెండ్స్, పెడుతూనే ఉంటాను, చూస్తూనే ఉండండి. బాయ్, ఇంకా వీడియోలో కలుద్దాం.